Yanam ప్రజలకు, అదేవిధంగా మన పరిసర ప్రాంత ప్రజలకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇటీవల కాలంలో మన యానం రీజెన్సీ నాయుడు గారి పట్ల కొన్ని వీడియోలు రావటం, కొంతమంది నాయకులు మాట్లాడటం, అదేవిధంగా మరి కొంతమంది మెసేజ్లు పెట్టడం లాంటివి జరుగుతున్నాయి. అయితే ముఖ్యంగా ఈరోజు ఆయన ఆయన కోసం మాట్లాడటానికి నేను ఈ మీడియా వీడియో ముందుకు ఎందుకు వచ్చానంటే, పరిశ్రమ పంతొమ్మిది వందల ఎనభై ఆరులో స్థాపించినప్పుడు ఆ యొక్క పరిసర ప్రాంతాల్లో ఏ విధమైనటువంటి ఇల్లులు లేవు, అక్కడ నివసించేవారు లేరు. అవన్నీ పొలాలు, కొబ్బరి తోటల కింద ఉండేవి. అయితే ఒక మన వెంకట్ నగర్ మాత్రం అక్కడ ఉండేది. అయితే ఈ పరిశ్రమ రావటం వల్ల యానానికే, యానంలో వ్యాపారులకు, యానం ప్రజలకే ఏదో కొంత అభివృద్ధి జరుగుతుంది, మేలు జరుగుతుంది అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా ఆ రోజుని రీజెన్సీ ఫ్యాక్టరీ రావటానికి ఎవరి వంతాలు సహాయ సహకారాలు అందించారు. ఆ పరిశ్రమ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు రెండు వేల పన్నెండు వరకు ఈ యొక్క పరిశ్రమ మూడు పువ్వులు ఆరు కాయల కింద తిరగటం జరిగింది. అయితే పన్నెండు తర్వాత కార్మికులకి యాజమాన్యానికి మధ్య జరిగినటువంటి పలు వివాదాస్పద సంఘటనల కారణంగా పరిశ్రమ మూతపడటం జరిగింది. మన రీజెన్సీ నాయుడు గారు లా లాకౌట్ చేస్తున్నట్టుగా అనౌన్స్ చేశారు. అయితే ఇప్పుడు మళ్ళీ పరిశ్రమను తెరిపిస్తానని ఆయన అప్పుడప్పుడు అమాస్కు ఒకసారి, పౌర్ణానికి ఒకసారి యానం రావటం, యానంలో ప్రెస్ మీట్లు పెట్టడం, లేదా అతనికి తెలిసిన నలుగురు ఐదుగురితో మాట్లాడి వెళ్ళటం తప్ప పరిశ్రమను తిరిగి తెరిపించాలి అనే పూర్తి స్థాయి పని అయితే మాత్రం ఆయన చేస్తున్నట్టు కానీ, పరిశ్రమలో జరుగుతున్నట్టు కానీ మనకి ఏ విధంగానే అది కన్ఫర్మ్ అవుతలేదు. ఎందుకంటే అది తాత్కాలిక మాటలు. ఎందుకంటే ప్రభుత్వం ఆయన యానం ప్రభుత్వానికి పన్ను చెల్లించాలి, అలాగే మున్సిపాలిటీకి ట్యాక్స్ చెల్లించాలి, కరెంటు బిల్లు కట్టాలి. ఇలాగా ఇవన్నీ కట్టవలసినప్పుడు ఆయన ఏం చేస్తున్నాడంటే కొంతమందిని ఇక్కడ కొంతమంది నాయకులు సపోర్ట్ తీసుకుని ఈ పన్ను ఎగేసేద్దాం, ఈ పన్ను ఎగేసేసి ఈ ఇన్సూరెన్స్లు పట్టుకుని ఆంధ్రాకి వెళ్ళిపోదాం అనే దురుద్దేశంతో మాత్రమే ఈ నాయుడు గారి పరిశ్రమను తెరిపి తెరిపిస్తానని వచ్చి పేపర్ స్టేట్మెంట్ ఇస్తున్నారు తప్ప పూర్తిగా తెరిపించాలనే ఆలోచన ఆయనకి లేదు. ఒకవేళ ఉన్నప్పటికీ అప్పుడు వేరు పరిస్థితులు, ఇప్పుడు వేరు. ఈ రీజెన్సీ పరిసర ప్రాంతాలన్నీ కూడా ఇల్లులు కట్టుకుని వందలాది మంది, వేలాది మంది అక్కడ జీవనం సాగిస్తున్నారు.
ఈ పరిశ్రమ నుంచి విడుదలయ్యేటువంటి పౌడర్ వల్ల గతంలో చాలా మంది మన యానం ప్రజలు అనారోగ్యాలు పాలైపోయి, టీబీలు వచ్చి, లెన్స్ పాడైపోయి ఎన్నో అనారోగ్య ఇబ్బందులు పడ్డారు. ఒక్కరు కూడా ఒక రూపాయి కూడా సాయం చేయలేదు. ఈ కంటి తుడుపుగా ఈ నాయుడు గారు మాత్రం ఒక వెహికల్ పెట్టి గ్రామాల్లోని పరీక్ష చేస్తున్నట్టు. ఎందుకు? ఈ పౌడర్ వల్ల ప్రజా ఆరోగ్యం పాడైపోతుందని పొల్యూషన్ కంట్రోల్ ఆల్రెడీ అతనికి ఒక వార్నింగ్ ఇచ్చింది. దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం అతను ఆ వెహికల్ మీద మొబైల్ హెల్త్ చెకింగ్ లాంటివి ఏవో చేసుకొచ్చాడు. ఇప్పుడు కొన్ని వేల మంది అక్కడ గృహాలు ఏర్పాటు చేసుకుని ఆ పరిసర ప్రాంతాల్లో జీవిస్తున్నారు. అక్కడైతే పరిశ్రమను తెరిపించడానికి ఏ విధంగాని కుదరదో, ఒప్పుకోం. రాజకీయ నాయకులు సపోర్ట్ చేస్తారా, ఇంకొకరు సపోర్ట్ చేస్తారా మాకు అనవసరం. మా ప్రజా ఆరోగ్యం ముఖ్యం. పరిశ్రమ కావాలి. పరిశ్రమ వస్తే అందరికీ ఆనందమే. ఎందుకంటే ఎంతో కొంత యానం ప్రజలకి దానివల్ల ఉపాధి కలగొచ్చు, లేదా వ్యాపారాలు పెరగొచ్చు, ఏదో వేరే ఏ విధంగానైనా ఎంతో కొంత ఉప ఉపకారం అయితే ఉంటుంది. కానీ ప్రజా ప్రజా ఆరోగ్యాలు పాడు చేసుకుని పరిశ్రమను తెరిపించాలనుకోవటం చాలా పొరపాటు, అవివేకం. నాయకులారా, ఆయనకి సపోర్ట్ చేసే ప్రజలారా, మీరు ఒకటి గమనించండి. పంతొమ్మిది వందల ఎనభై ఆరు వేరు, రెండు వేల ఇరవై ఐదు వేరు. ఎన్నో పరిస్థితి ఎన్నో కుటుంబాలు వచ్చాయి. వాళ్ళ ఆరోగ్యాలతో మీరు దయచేసి ఈ రాజకీయ సెలగాటం ఆడకండి. ఒక పరిశ్రమ యానం వస్తుందంటే ఆ పరిశ్రమ ఊరికి ఉద్ధరించడం మాట ఎలాగున్నా ఎంతవరకు హాని తలపిస్తుంది అనేది మాత్రం కంపల్సరీ ప్రతి ఒక్కరూ గమనించాలి. ఈ పాయింట్ అందరూ ఎందుకు మర్చిపోతున్నారో నాకు అర్థం కావట్లేదు. ఖచ్చితంగా ప్రజా వ్యతిరేకత అయితే మాత్రం రీజెన్సీ పరిశ్రమ ఎక్కడ తెరిపించినాకైతే మాత్రం ఉందని నేను మీకు ముక్త ముక్త కంఠంతో తెలియజేస్తున్నాను. ఆ పరిశ్రమ అయితే అక్కడ తెరిపించే ఆలోచన మానేసి ఏ మీకు ప్రజలకు హాని కలిగించినటువంటి ప్రాంతం ఏదైనా యానంలో ఎంచుకుని తెరిపిస్తే మేమందరం కూడా ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తాం. మీ పరిశ్రమ రావడానికి ఎనభై ఆరులో ఏ విధంగా సహాయ సహకారాలు అందించామో ఆ విధంగా సహాయ సహకారాలు అందిస్తాం. కాబట్టి ఇప్పుడు నిజంగా ఒక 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 విషయం నాకు అర్థం కావట్లేదు. నాయుడు గారు, మీరు పరిశ్రమను తెరిపించడానికి వస్తే ప్రజలతోని, యానంలో ఉన్న వ్యాపారులతోని, నాయకులతోని ఒక సమావేశం ఏర్పాటు చేసి నేను యానంలో మళ్ళీ పరిశ్రమను తెరిపించాలనుకుంటున్నాను అని ఏమన్నా ఒక మీటింగ్ వేస్తారా? లేదు కొంతమందితో కలిసి గ్రామాల్లోకి వెళ్ళటం, అక్కడికి వెళ్ళటం, ఎక్కడికి వెళ్ళటం, కొంతమంది వ్యక్తుల్ని విమర్శించడం. ఇప్పుడు పరిశ్రమను తెరిపించాలనుకునే వాళ్ళు పది మందిని ఏకం చేసుకుని వెళ్తారా? కొంతమందికి మీద యాంటీగా మాట్లాడటం, కొంతమందితో దోస్తీగా తిరగటం, ఇలాంటి పరిశ్రమకి ఇబ్బంది కలిగించవా? మీ పరిశ్రమ తెరిపించడానికి ఇబ్బంది కలిగించవా?
ఇది రాజకీయ చెలగాటం అనుకుంటున్నారా? గతంలో అలాగే చేశారు మీరు. యా ఇక్కడ మీరు టీడీపీకి ఇన్ఛార్జిగా వచ్చారు ఆ రోజుల్లో రెండు వేల పన్నెండులో. అప్పటికి ఇక్కడ అరస్ కుమార్ గారు కాంగ్రెస్ పార్టీలో ఎంపీగా ఉన్నారు. ఆ విధమైనటువంటి రాజకీయ చెలగాటంలోని ఈ యొక్క మీ రాజకీయ చెలగాటానికి ఒక కార్మిక నాయకుడు, ఒక యాజమాన్యానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి బలైపోయారు. దానికి మీరు ఏమైనా సమాధానం చెప్తారా? వాళ్ళ ప్రాణాలు తిరిగి తెస్తారా? పరిశ్రమను తెరిపించడానికి వచ్చినప్పుడు రాజకీయ చెలగాటం ఏంటండి మీకు? విమర్శలు ఏంటండి? ఎందుకు చేస్తున్నారు ఇవన్నీ? యానం ప్రాంతాన్ని పాడు చేయాలనే ఉద్దేశం ఉంటే మాత్రం ఎవరు ఊరుకోం నాయుడు గారు. మీరు ఏదో దురుద్దేశంతో వచ్చి ఈ విధమైనటువంటి ప్రసారాలు చేసి లేనిపోని కలహాలు సృష్టిస్తున్నారు మీరు ఇక్కడ. ఖచ్చితంగా చెప్తున్నాను నేను. అలాగని మీరు ఏదో చేద్దామని రాలేదు. మీ లాభాల కోసం ఒక రూపాయి ఇక్కడ పెట్టుబడి పెట్టి పది రూపాయలు దెబ్బేయాలని వచ్చారు మీరు. మమ్మల్ని ఏదో ఉద్ధరించడానికి కాదు. పంతొమ్మిది మీరు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో స్టార్ట్ చేసిన తర్వాత ఒక ప్లాంట్ మాత్రమే పెట్టారు. ఒక ప్లాంట్, రెండు అయితే ఫ్రెష్లో ఉండి, అయితే తొంభై ఆరు తుఫాన్ తర్వాత బాలయోగి గారు, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు మీకు పూర్తి సహాయ సహకారాలు ఇవ్వటం వల్ల రాష్ట్రం నుంచి, కేంద్రం నుంచి అనేక రాయితీలతో పాటు మీరు రుణాలు కూడా పొందారు. ఎన్నో కోట్లాది రూపాయల రుణాలు, వందల కోట్ల రుణాలు పొంది పరిశ్రమనే అభివృద్ధి చేశారు. యానం ప్రాంతంలో ఎక్కడ పడితే అక్కడ అన్ని స్థలాలు కొనేసి ఇంకా వన్ మ్యాన్ ఆర్మీ. ఎలాగంటే కార్మికుడంటే మీకు బానిస, యానం ప్రజలంటే మీ చెప్పిన మాటలు వినేటువంటి ఆ వ్యక్తులుగా ఉండాల, లేదా మీరు వాళ్ళ మీద తిరుగుబాటు చేస్తారు. ఎప్పుడు ఒక కార్మికుడి మీద కూడా మీరు భుజం మీద చేసి మాట్లాడిన దాఖలాలు లేవని మీ కార్మికులే చెప్తున్నారు. మీరు వచ్చారంటే మీ గెస్ట్ హౌస్కి వెళ్ళి అక్కడున్న ఆవుల్ని, మేకల్ని ప్రేమించేవారట మీరు. ఒక ఆవు పేరు లక్ష్మి, ఒక రెండు ఎద్దుల పేర్లేమో రామలక్ష్మణుడు. ఆ విధంగా వాటితోనే మాట్లాడి వెళ్ళిపోయాడు తప్ప అక్కడున్న కార్మికుల్ని ప్రేమించడం కానీ, కార్మికులతో మీరు ఆ ముచ్చటించడం కానీ, వారి సమస్యలు తెలుసుకోవడం కానీ, అవి పరిష్కరించాలనే ఆలోచన మీకు రావటం కానీ ఎప్పుడూ లేదట. అది యానమే కాదు, జగమెరిగిన సత్యం. ఎందుకంటే మీ ప్రవర్తనే అలా ఉండేది. ఎందుకంటే మీరు మీ కింద పనిచేసే వాళ్ళని ఒక నీచాతి నీచంగా చూసేవారు మీరు. చాలీ సాలని జీతాలతో వాళ్ళు తింటున్నారా, ఉంటున్నారా, వాళ్ళ పరిస్థితులు ఏంటని ఏ రోజుని ఆలోచించింది లేదు. మీరు పరిశ్రమ పెట్టిన తర్వాత మా యానం ప్రాంతాన్ని ఉద్ధరించింది లేదు. మీ పరిశ్రమ రెండు వేల పన్నెండులో విధ్వంసకర సంఘటనలు అలాగే జరిగేసరికి యానం కార్మికులు ఎంతమంది ఉన్నారండి? ఈ వేళ మీరు దరిల తిప్పలు దరిల తిప్పలని ఏదో సెటిల్ చేసినటువంటి ల్యాండ్లో యానం ప్రాంతం వాళ్ళకి ఎంతమందికి పొల సైట్లు ఇచ్చారు మీరు?
లెక్క ఐదుగురు ఆరుగురు ఏడుగురు, ఎందుకంటే కేసులు జరిగాయి కదండి. ఆ విషయాల్లో మాకు అందరికీ తెలిసింది ఏంటంటే అందరూ బయట వాళ్ళే, యానం పరిసర ప్రాంతాల వాళ్ళే. యానం వాళ్ళు మాత్రం ఒకటి రెండు మూడు నాలుగు గంటలు ఎక్కడొచ్చు. అది మీరు ఇచ్చిన ఎంప్లాయ్మెంట్ మాకు. అలాగని మీరు ఏదో ఇక్కడ గొర్రెలు గుళ్ళు గోపురాలు బళ్ళు మాకు కట్టేసి ఇచ్చింది ఏమీ లేదు. మీ మీరు మీరు కట్టినటువంటి స్కూల్స్లో మేము ఫీజు చెల్లించుకునే చదువుకుంటున్నాం. అప్పట్లో మీ కంపెనీలో పనిచేసే ఓ పర్మనెంట్ ఎంప్లాయీకి మాత్రం స్టడీ మాత్రం ఫ్రీగా ఇచ్చారని అని విన్నాను నేను, అంతే తప్ప అంతకు మించి ఉద్ధరించింది లేదు. రెండు పరిశ్రమ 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 అంటున్నారు. రెండు వేల పన్నెండు వరకు యానం పరిశ్రమ, ఈ రీజెన్సీ పరిశ్రమ వల్ల ఎంతమంది అభివృద్ధి చెందేశారు? పరిశ్రమ అలా జరిగిన తర్వాత ఈ రెండు వేల ఇరవై ఐదు వరకు ఎంతమంది నష్టపోయారు? ఏం జరిగిందండి? మీరు ఉద్ధరించింది ఏమీ లేదండి. యానం ప్రాంతాన్ని అయితే మీరు ఉద్ధరించింది ఏమీ లేదు సార్. గతంలో నూట నలభై రెండు పరిశ్రమలు ఉండి అని చెప్తున్నారు యానంలోని. నూట రెండు పరిశ్రమలు ఎందుకు వచ్చాయి? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యానం ప్రాంతం యూటీగా ఉండటం వల్ల ఐ పై ఐదు సంవత్సరాలు ఒక రాయితీ, పది సంవత్సరాలు ఒక రాయితీ, మీకు పన్ను రాయితీలు ఇవ్వటం వల్ల పరిశ్రమలన్నీ వచ్చి ఇక్కడ పెట్టారు. పది సంవత్సరాల రాయితీలు అయిన తర్వాత ఆ రాయితీలు దొబ్బేసి బ్యాంక్ లోన్ లేకొట్టేసి మిగతా వాళ్ళు పోయారు. మీరు మాత్రం చాలీ సాలని జీతాలతో కార్మికులు హింసిస్తూ మీరు మాత్రం అలా ఉండిపోయారు, అంతే తప్ప ఉద్ధరించింది ఏమీ లేదు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో మీకు కార్మికులకి ఒక సెటిల్మెంట్ జరిగింది. ఆ సెటిల్మెంట్ ఇప్పటి వరకు పరిష్కరించలేదేమండి మీరు? పరిశ్రమ తెరుస్తాను పరిశ్రమ తెరుస్తాను అంటున్నారు తప్ప ముందు కార్మిక సమస్యలు పరిష్కరించండి నాయుడు గారు. వాళ్ళు ఆకలి ఆకలితో అలమటిస్తున్నారు. ఎందుకంటే రెండు వేల పన్నెండు తర్వాత తలవ దారిపోయి దిక్కుతోస్తున్న స్థితిలో పొట్టకూటు కోసం ఆ పని ఈ పని చేసుకుంటూ గడుపుతున్నారు వాళ్ళు. కొన్నాళ్ళు ఏం జరిగిందంటే రేజెన్సీలో పనిచేశాను అంటే ఎక్కడ పనికే తీసుకునేవారు కాదు. వాళ్ళు ప్యాక్ హోటల్లో కప్పులు తీసుకోవడానికి అక్కడ ఇక్కడ ఇంకా సొంతంగా ఏదో టీ కొట్లు అయ్యి పెట్టుకుని బతుకుతున్నారు తప్ప మీ కంపెనీలో పనిచేసిన పాపానికి వాళ్ళకి ఇప్పటి వరకు ఎక్కడ ఒక పర్మనెంట్ ఉద్యోగం ఎక్కడ దొరకలేదు. ముందు పరిశ్రమను తెరిపించాలంటే కార్మిక సమస్యలు ఇప్పటికన్నా పరిష్కరించండి. ఎందుకంటే రెండు వేల పన్నెండులోని మీరు ఆ సమస్యలు పరిష్కరించకపోవటం వల్లే ఆ విధ్వంసకర సంఘటన జరిగింది. కొంత మిమ్మల్ని ఎదిరించిన వాళ్ళు కొంతమందిని తీసేయటం, వాళ్ళేమో అరవై రోజులు ధర్నా చేసినా కనీసం స్పందించకపోవటం, ఆ విధమైనటువంటి మొండు వైఖరి వల్ల ఈ పరిస్థితులు ఏర్పడ్డాయి. అదేవిధంగా రాయితీ రాయితీ అంటున్నారు. ఇప్పుడు మీకు పాండిచేరి ప్రభుత్వానికి మీరు పన్నులు ఎగేసేస్తే ఆ భారం మా ప్రజల మీద పడతా సార్.
మున్సిపాలిటీ పన్ను ఎగేసేసి, కరెంటు బిల్లు ఎగేసేసి, ఇంకా ట్యాక్స్ లాగేసేస్తే ఆ భారం మా మా మీద పడుతుంది. మీకు ఆ రాయితీలు ఇవ్వాలన్నా మమ్మ మా దగ్గర నుంచి లాగ లాగాలి ప్రభుత్వం, అంతే తప్ప ఏదో మూటగట్టి తెచ్చి మీకు ఇచ్చేనా కుదరదు. మీరు రాయితీలు రాయితీలు అని అడిగే ముందు మీ పరిశ్రమ అలా జరిగినప్పుడు మీకు ఇన్సూరెన్స్ వచ్చింది కదా, ఆ ఇన్సూరెన్స్ తోటి మీరు ఏం చేయాలి? ఏదైతే డ్యామేజ్ అయిందో దాన్ని రీఫిల్ చేయాలి. ఆ యొక్క ఆ యొక్క వస్తువుని పట్టుకొచ్చి మళ్ళీ అక్కడ పెట్టి ఆ పరిశ్రమను తెరిపించాలి. వందల కోట్ల ఇన్సూరెన్స్ దాసు దాసు దిబ్బరు, ఇక్కడేమో రాయితీల కోసమేమో ఆన్లైన్లో పట్టుకు తిరుగుతున్నారు మీరు. ఇది కరెక్ట్ కాదు. చా మీరు సుమారుగా ఇరవై తొమ్మిది సంవత్సరాలు దోశారు యానం ప్రాంతాన్ని ఏంటి, కార్మికుల శ్రమనేటి, రాయితీలేటి, ఇంకా దోసేలేని చూడకండి. ఎనభై మూడు సంవత్సరాల్లో మీకు ఎందుకండి బాబు అంత తాపత్రయం? మీ అల్లుడు హరిశ్చంద్ర ప్రసాద్ ఉన్నాడు కదా, ఆయనన్నా రప్పించండి, ప్రజలు నమ్ముతారు, ఓహో ఇతను యంగగా ఉన్నాడు ఒకవేళ తిప్పుతాడేమో అని. ఎందుకంటే మీరు ఎనభై మూడు సంవత్సరాలు ఇప్పుడు చూసినట్టు మళ్ళీ అరగంట తర్వాత మర్చిపోతున్నారు, ఎవరు నువ్వు అంటున్నారు మీరు. మేము చూసాం ఆ వ్యవహారాలన్నీ. మీకు ఇంకా సొంత బిడ్డ కంటే ఎక్కువ పనిచేసినటువంటి చంద్రశేఖర్ గారు మృతికి ఇక్కడ మేమందరం సంతాపం తెలియజేసి ఓల్డేజ్ హోమ్లోని ఒక విగ్రహం కూడా పెట్టాం ఆయన జ్ఞాపకార్థం. మీకు ఎవరికన్నా ఆయన జ్ఞాపకం ఉండలేదో తెలియదు కానీ ఆయన జయంతికి వర్ధంతికి అక్కడ నివాళులు కూడా అర్పించున్నాం మేము. ఒక్కరోజన్నా మీరు ఆ ఓల్డేజ్ హోమ్కి వచ్చి ఆయన విగ్రహానికి ఒక నివాళి అర్పించారా? పంతొమ్మిది వందల తొంభై ఆరు తుఫాన్లో మన ప్రాంతం కాకపోయినా జిఎంసి బాలయోగి గారు మీకు మీ పరిశ్రమ అభివృద్ధికి ఎంతో ఉపయోగపడ్డారు. ఆయనకి మీ చేత్తో ఏ రోజునన్నా ఒక నివాళి అర్పించారా? ఒక దండేశారా? అదేవిధంగా మీ పరిశ్రమలోని కొన్ని సంఘటనలకి యానం ప్రాంతంలో ఉన్నటువంటి కొంతమంది దళితులు మీకు సహాయ సహకారాలు అందించి ఒక దన్ను ఎన్నుగా నిలబడ్డారు. వాళ్ళ కుటుంబాలకు మీరు మీరు ఏమైనా చేశారా? మీకు ఒకటే అర్థమైంది, దోపిడీ, దోసేయటమే అర్థమైంది. అందుకే మళ్ళీ దోసేసుకున్నాక వస్తాను, నాకు రాయితీలు ఇచ్చేయండి, పన్ను లాగేసేయండి అని అంటున్నారు. ఇది కరెక్ట్ కాదు నాయుడు గారు. ఎందుకంటే నేను గతంలో ఒక స్టేట్మెంట్ ఇచ్చారు మీరు, నేను యానంలో ఒక రాజకీయ నాయకుడి వల్ల బాపట్ల వెళ్ళిపోతున్నాను. ఎంత దారుణం అండి అది. మీరు పరిశ్రమను తెరిపిస్తానో తెరిపిస్తానని పంతొమ్మిది తర్వాత పేపర్ స్టేట్మెంట్లు ఇచ్చి ఆంధ్రలోని కూటమి ప్రభుత్వం వచ్చింది, ఆ ప్రభుత్వం నాకు రాయితీలు కల్పించేస్తుందని మోహన్ గారి ఫ్యాక్టరీని మీరు కొని ఆ పరిశ్రమను తెరిపించడానికి వెళ్ళి భూమి పూజ చేశారు. వాళ్ళు ఏ విధమైన రాయితీ ఇవ్వలేదు. జిఎన్ నాయుడు అంటేనే అది డాష్ డాష్, ఎందుకంటే దోపిడీ తప్ప ఉపయోగం ఉండదని తెలుసు వాళ్ళకి. అందుకే అక్కడ రాయితీ ఇవ్వలేదు. ఎందుకంటే మీరు అక్కడికి వెళ్తే మళ్ళీ వాళ్ళ ఆంధ్రప్రదేశ్ పాడైపోతుంది, కార్మిక సమస్యలు ఎక్కువైపోతాయని.
ఎందుకంటే మొన్న మీరు అక్కడ మన గౌరీపట్నంలో కూడా పరిశ్రమ ఓపెన్ చేశారు. అక్కడ కూడా కార్మిక సమస్యలతో పరిశ్రమ మూతడిపోయింది. అలాగే కారైకాల్లో కూడా పరిశ్రమ ఓపెన్ చేశారు, అది కూడా కార్మిక సమస్యలతో మూతడిపోయింది. అందుకని మీరు ఎక్కడ అడిగెట్టినా ఆ పరిశ్రమ కార్మిక సమస్యలతో మూతడిపోతుందని ఆ మోహన్ గారి కంపెనీ మీరు కొన్నప్పుడు దానికి ప్రభుత్వం ఏ విధమైన రాయితీ ఇవ్వక కొన్నాళ్ళ తర్వాత మళ్ళీ వచ్చి మళ్ళీ ఓపెన్ చేస్తానంటున్నారు. మీరు వెళ్ళిపోతాం ఎందుకు, రావటం ఎందుకు? అక్కడ రాయితీ రాలేదు, ఎక్కడన్నా వస్తుందనా? ఎందుకు సార్ అవన్నీ నీ వయసులో మీకు? కృష్ణ రమ్మంటూ జీవితం గడపక, లేదా హరిశ్చంద్ర ప్రసాద్ గారిని రమ్మనండి, ఆయన వస్తే పోనీ ఏమన్నా ఆలోచిద్దాం, వేరే ప్లేస్ ఏమన్నా చూసి పరిశ్రమ రావటం ఆనందమే కాబట్టి ప్రజలకి ఊరికి ఉపయోగం ఉంటుంది కాబట్టి ప్లేస్ ఏదన్నా చూద్దాం. కానీ ఉన్న ప్లేస్ లో ఓపెన్ చేస్తానంటే మాత్రం ఊరుకోవడానికి నాయకులు సపోర్ట్ చేసిన ప్రజలు సిద్ధంగా లేవని ఖబర్దార్ మీకు తెలియజేస్తున్నాను నాయుడు గారు. ఆ.